ప్రపంచంలో మనకు తెలిసింది చాలా తక్కువ, కానీ తెలియని దాని మీద నమ్మకం మాత్రం యుగ యుగాలుగా కొనసాగుతుంది. మన చుట్టూ కనిపించని శక్తులు ఉన్నాయని మీరు నమ్ముతారా? రాత్రి వేళ ఎవరూ లేని గదిలో ఏదో కదులుతుందనిపించిన అనుభవం మీకు ఎప్పుడైనా కలిగిందా? మన పెద్దవాళ్లలో చెప్పిన భూతాల కథలు నిజమేనా? భూతాల గురించి ప్రపంచవ్యాప్తంగా వేల సంవత్సరాలుగా కొన్ని కథలు కథలుగా చెప్పుకుంటూ వస్తున్నారు. పురాణాలు, పురాతన గ్రంథాలు, ఆధునిక కాలపు కథనాలు అన్నీ కూడా భూతాల ఉనికి గురించి చెప్తూ వాటి గురించి సంకేతాలు ఇస్తున్నాయి. కానీ శాస్త్రపరంగా చూస్తే ఇవి నిజంగా ఉన్నాయా, లేక మనం భయం, మన ఊహలే మనల్ని మోసం చేస్తున్నాయా? ఇంకా కుక్కలు ఎందుకు శూన్యంలో చూస్తాయి? ఏం కనిపించని చోట ఎందుకు చూస్తూ మొరుగుతాయి? ఇది కేవలం సహజమైన ప్రవర్తన, లేక అవి మనం చూడలేని దానిని దేనినో చూస్తున్నాయా? ఇంకా అలాగే black magic అంటే కేవలం సినిమాల్లో చూపించే ఒక మాయా ప్రపంచమా, లేక నిజంగా మన చుట్టూ జరుగుతుందా? కొన్ని సంఘటనలు శాస్త్రానికి సవాలు విసురుతూ ఉంటాయి, కొన్ని చీకటి రహస్యాలుగా మిగిలిపోతూ ఉంటాయి. మానవ బలి, వశీకరణం, ఇంకా దయ్యాల నియంత్రణ ఇవన్నీ నిజమేనా, లేదా మనం భయాలకు రూపం ఇచ్చిన అపోహల? ఈ వీడియోలో ఎవరు చెప్పని black magic రహస్యాలు తెలుసు. నిజమెంత, అబద్ధమెంత, చివరికి నిజం మీరే నిర్ణయించండి. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఎలా ఉందో కామెంట్ తప్పకుండా చేయండి. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫస్ట్ క్వశ్చన్, దయ్యాలు అంటే ఏమిటి? ఈ దయ్యాలు లేదా భూతాలు సాధారణంగా ఆత్మలు శరీరాన్ని విడిచిపోయిన జీవశక్తులుగా మన శాస్త్రాలు చెబుతూ ఉంటాయి. పురాణాల ప్రకారం కొన్ని ఆత్మలు పునర్జన్మ పొందకుండా అలాగా భూమికి ఆకాశానికి మధ్యలో అయిపోయి ఉంటాయి. అవే దయ్యాలుగా మారతాయి అని అంటుంటారు. ఇంకా భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా భూతాలు ఉన్నాయని చాలా నమ్మకాలు ఉన్నాయి. హిందూ పురాణాల్లో ప్రేతాత్మలు, పిశాచులు, బ్రహ్మరాక్షసులు అనే ఆత్మల గురించి ప్రస్తావన ఉంది. అకాల మరణం పాలైన వారు, అధర్మంగా ప్రవర్తించిన వారు భూతాలుగా మారుతారని చెప్తున్నారు. ఇంకా కొన్ని కొన్ని శాస్త్రాల ప్రకారం బౌద్ధ జైన ధర్మంలో మనిషి మరణించిన తర్వాత ఆత్మ అతనిని కొన్ని రోజుల పాటు భూమి మీదే ఉంటుందని విశ్వసిస్తారు. క్రైస్తవ మతంలో గుడ్ స్పిరిట్ ఇంకా ఈవిల్ స్పిరిట్ అనే భావన కూడా ఉంది. ఇంకా ఇస్లాం మతానికి వస్తే జిన్ అనే ఒక ప్రత్యేకమైన శక్తుల గురించి చెప్పబడింది. ఇలా అన్ని మతాలలో దయ్యాలు ఉన్నాయని నమ్ముతున్నారు. అయితే కొన్ని Interesting Facts ఏంటంటే, పారానార్మల్ ఇన్వెస్టిగేటర్స్ ప్రకారం అర్ధరాత్రి రెండు నుంచి మూడు టైంలో మన మన బాడీ వీక్ గా ఉంటుంది. అదే సమయంలో మనకు దయ్యాలు పట్టే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అందుకేనేమో మనకు ఆ టైంలో మెలకువ వస్తూ ఉంటుంది. అలాగే నిద్రపోతున్న సమయాల్లో కూడా కలలో మనకి ఎవరో సరిగ్గా కనిపించకపోతే అర్థం ఏంటంటే దయ్యం మనల్ని చూస్తుంది అని అర్థం చేసుకోవాలి. చిన్నపిల్లలు దయ్యాలతో లేదా ఆత్మలతో మాట్లాడగలరు. ఎలా అంటే చిన్న వయసులో కొన్ని అదృష్ట శక్తులను చూసే ఎబిలిటీ ఉంటుంది. కానీ వయసు పెరిగే కొద్దీ ఆ ఎబిలిటీ అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఇందులో కొన్ని నిజమైన కథలు ఉన్నాయి. ఒక సంఘటన ఏంటంటే పంతొమ్మిది వందల ఆరులో దక్షిణాఫ్రికాలో జరిగింది. కార్ల్ అనే ఒక సాధారణమైన అమ్మాయి అమ్మాయిలో అకస్మాత్తుగా మార్పులు కనిపించాయి. అనేక భాషల్లో మాట్లాడడం మొదలుపెట్టింది. అలాగే ఒకే సమయంలో రెండు చోట్ల కనిపించడం, అంతేకాకుండా వింత శబ్దాలు చేస్తూ ఉంటుంది. ఇంకా భయంకరమైన కేకలు వేస్తూ ఉండేది. ఆమె శరీరం అప్పుడప్పుడు గాలిలో లేస్తూ ఉంటుంది. అలాగే పవిత్రమైన వస్తువులను చూసినప్పుడు భయపడటం ఇలా చేస్తూ ఉంటుంది. ఇంకా తర్వాత పంతొమ్మిది వందల ఆరులో రెండు రోజుల పాటు పెద్ద పెద్ద పూజలు చేశారు. చివరికి ఆమె భూతం నుంచి విడిపించడం జరిగిందని రికార్డులు కూడా చెప్తున్నాయి. ఈ ఘటన తర్వాత కార్ల మామూలుగా మారిపోయిందని అక్కడున్న ప్రత్యక్ష సాక్షులు కూడా చెప్తున్నారు. ఇంకా మన స్టోరీలకు ఇందులో మొదటిది కుక్కలు మరియు ఇంకా భూతాలు, ఇవి నిజమా అపోహ?
కుక్కలకు దయ్యాలను చూస్తాయి అని చాలా మంది నమ్ముతారు. అలాగే అనేక మంది తమ ఇంట్లో కుక్కలు ఖాళీ ప్రదేశాలు చూస్తూ మొరుగుతున్నప్పుడు వాటిని చూస్తూ భయపడిపోతారు. కుక్కలు మామూలుగా మనుషుల కన్నా చాలా అధికంగా వినగలవు, ఇంకా బలమైన ఘనశక్తి కలిగి ఉంటాయి. అంటే ధ్వని ఇంకా దృష్టి స్పందన గురించి ఉంటాయి. కుక్కలు దయ్యాలను చూసినప్పుడు ఆకస్మికంగా మొరగడం, భయంతో వెనక్కి వెళ్లడం, ఒకే చోట దృష్టి పెట్టి భయంతో చూడటం, కొన్ని సందర్భాల్లో నిస్సహాయంగా మూలగడం చేస్తూ ఉంటాయి. అనేక మంది శాస్త్రవేత్తలు కుక్కల ప్రవర్తన భయాందోళన, కొత్త వాసనలు, శబ్దాలకు ప్రతిస్పందన అని చెప్తూ ఉంటారు. కానీ కొన్ని మిస్టరీ సంఘటనలు మాత్రం ఇంకా సమాధానం లేనివిగానే ఉంటాయి. అయితే తర్వాత క్వశ్చన్, దయ్యాలు ఉన్నాయో లేవో మనం ఎలా తెలుసుకోవచ్చు? వీటి కోసం కొన్ని పరికరాలు అనేది ఇప్పుడు వచ్చాయి. వాటిల్లో మొదటిది ఈఎంఎఫ్ మీటర్. ఇది భూతాలు ఇంకా ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎనర్జీ ద్వారా తమకు వాటి ఉనికిని తెలియజేస్తాయని నమ్ముతారు. ఈఎంఎఫ్ మీటర్ అనేది తీవ్రమైన అయస్కాంత క్షేత్రాలను మార్పులను గుర్తిస్తూ ఉంటాయి. ఇంకా రెండోది ఇన్ఫ్రారెడ్ థర్మామీటర్. ఇది గోస్ట్ హీట్ లేదా కోల్డ్ స్పాట్స్ ను ఇంకా ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటాయి. పారానార్మల్ రీసెర్చర్ ప్రకారం ఒక దయ్యం దగ్గర ఉంటే అక్కడ టెంపరేచర్ ఎక్కువగా అవుతుంది అంట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈవీపీ రికార్డర్. భూతాలు అరుస్తూ ఉంటాయి, అవి ధ్వనుల రూపంలో మనతో కమ్యూనికేట్ చేయగలవని నమ్ముతారు. రాత్రిపూట హాంటెడ్ ప్లేసెస్ లో వాయిస్ రికార్డర్స్ ఇంకా డిజిటల్ సౌండ్ రిసీవర్స్ ఇంకా సౌండ్ రికార్డ్ చేస్తూ ఉంటాయి. ఆత్మలను పిలిచే ప్రాచీన గేమ్స్ కూడా ఉన్నాయి. వాటిల్లో ఒకటి మనకు తెలిసింది ఓజో బోర్డ్. ఒక లచెంట్ ద్వారా ఆత్మలతో కమ్యూనికేట్ చేయవచ్చు. శాస్త్రీయంగా ఇప్పటి వరకు భూతాలను నిరూపించే ఆధారాలు లేవు. కానీ అనుభవాలు, కథలు మరియు పరిశోధనలు ఆసక్తికరమైన విషయాలు చాలా వరకు ఈ ఈ గేమ్ లో అనేది బయటపడుతూ ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ లాస్ట్ క్వశ్చన్ వచ్చేసి black magic. black magic అంటే ఏంటి? black magic అనేది ఒక రహస్య శక్తులను ఉపయోగించి మంచి లేదా చెడు ప్రయోజనాల కోసం చేసే తాంత్రిక పద్ధతుల్లో ఒకటి. ఇది పురాతన కాలం నుంచి అనేక సంస్కృతుల్లో ఉన్న ఒక అంధవిశ్వాసం లేదా ఒక రహస్య విద్యగా ఉండిపోయింది. అసలు black magic ఎన్ని విధాలుగా చేయవచ్చు అంటే, ఒకటి వశీకరణ మంత్రం. ఇది ఒక వ్యక్తిని ప్రభావితం చేయడం ఇంకా లేదా ప్రేమలో పడేలాగా చేయడం. రెండోది శత్రునాశనం. ఒకరిని శారీరకంగా మానసికంగా హాని చేయడమే శత్రునాశనం. మూడోది నిధి తంత్రం. గుప్త నిధులను పొందేందుకు చాలా మంది ఈ నిధి తంత్రాలను ఉచ్చరిస్తూ ఉంటారు. నాలుగోది మంత్రాలు, ఆకర్షణ మంత్రాలు. సంపద గుర్తింపు, శక్తిని పొందే తాంత్రిక పద్ధతుల్లో ఈ ఆకర్షణ తంత్రాలు, మంత్రాలు ఒకటి. లాస్ట్కి వచ్చేసి భూతాల మంత్రాలు. ఆత్మలను పిలవడం, వాటిని నియంత్రించడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. ఇంకా black magic ఒకరిపై చేశారు అని మనం ఎలా గుర్తించగలం? black magic వలన శారీరక సమస్యలు అంటే ఆకస్మికంగా బలహీనత, తలనొప్పి, బీపీ మార్పులు వస్తూ ఉంటాయి. ఇంట్లో కూడా విచిత్రమైన శబ్దాలు, వస్తువులు కదలడం వస్తూ ఉంటుంది. ఇంకా అలాగే నెక్స్ట్ వచ్చేసి సంపద నశిస్తూ ఉంటుంది. ఆకస్మికంగా ఆరోగ్యం కూడా, ఉద్యోగం, డబ్బు కోల్పోవడం వంటి లక్షణాలను కలిగి ఉంటారు. సైకాలజిస్టులు దీనిని ప్లెసిబో ఎఫెక్ట్ అని అంటారు. అంటే మనసు ఎటువంటి నమ్మకం కలిగిస్తే అదే నిజంగా అని అందరూ నమ్ముతూ ఉంటారు. భయాలు కారణంగా కొన్ని సందర్భాల్లో మనిషి ఊహలకు లోనవుతూ ఉంటాడు. కొన్ని మిస్టరీ సంఘటనలకు ఇంకా సైంటిఫిక్ ఎఫెక్షన్ దొరకలేవు. black magic అనేది నిజమేనా? శాస్త్రపరంగా దీన్ని సమర్థించే ఆధారాలు తక్కువ. కానీ కొన్ని సంఘటనలు మాత్రం ఇంకా వివరణ అందని మిస్టరీగానే మిగిలిపోయి ఉన్నాయి. కొన్ని సంప్రదాయాలు, మంత్రాలు మరియు వ్యక్తిగత అనుభవాలు black magic ప్రభావాన్ని విశ్వసిస్తాయి. కొంతమంది దీని ప్రభావం అనుభవించామని కూడా చెప్తూ ఉంటారు. రోజు రోజుకి అప్డేట్ అవుతూ అందుబాటులో ఉన్న సెల్ ఫోన్స్ మరియు ఇంకా సూపర్ గ్యాడ్జెట్ల యుగంలో కూడా మనం జీవిస్తూ ఉన్నప్పటికీ ఇలాంటి మూఢనమ్మకాలు సంఖ్య ఇంకా నమ్మేవారు రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నారు. చివరగా ఇది నిజమా లేక మన భయాలే మనపై ప్రభావం చూపిస్తున్నాయా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మిస్టరీ తెలుసుకోవాలంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.